Hey guys, welcome back to Sunraku Gaming. So ఈరోజు అయితే నేను under level fifty, I mean level fifty లోపు మనకి కావాల్సిన జస్ట్ ఎనిగ్రామ్స్, బెస్ట్ ఎనిగ్రామ్స్ ఏవి లెర్న్, ఏవి నేర్చుకోవాలి అనేది అయితే చెప్తాను ark మొబైల్లో. ఎందుకంటే అందరూ ప్రతి దానికి వేస్ట్ చేస్తారు. సో అలా కాకుండా నేను I mean level wise చెప్తాను, మీరు ఏవి తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు, I mean ఏది నేర్చుకోవాలి, దాంట్లో ఏది నేర్చుకోకూడదు క్రాఫ్ట్ చేసుకోవడానికి. సో బెస్ట్. సో మీ ఎనిగ్రామ్ పాయింట్స్ని అయితే మ్యాక్సిమం మీరు వేస్ట్ చేసుకోకండి. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ టు టెన్ లోపు చెప్తాను. సో మీరు one to ten level reach అయినారంటే first stone హ్యాచ్మెంట్, అదే స్టోన్ హ్యాచెట్, అది ఎందుకంటే మనకి హైడ్ కానీ వుడ్ కానీ చాలా ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి క్యాంప్ ఫైర్. సో ఎర్లీ గేమ్లో మనమైతే కుకింగ్కి, I mean మనము ఆకలిగా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే క్యాంప్ ఫైర్ ఒకటి చేసుకున్నామంటే అయిపోతుంది. వన్ టు టెన్ లెవెల్లోనే అది ఓపెన్ అవుతుంది మనకి కాబట్టి సో అదొకటి. నెక్స్ట్ స్పియర్, అది చాలా చీప్, I mean చాలా తక్కువ ఐటమ్స్ పడతాయి మన క్రాఫ్ట్ చేసుకోవడానికి, ప్లస్ రీయూజబుల్ అది. Next cloth set, cloth armour set, మీరు ప్రొటెక్షన్ కోసం జస్ట్ మన లైక్ వేడికి కానీ దీనికి ప్రొటెక్షన్ కోసం అది ఉపయోగపడుతుంది. Next thatch foundation, wall roof దాంతో చేసుకోండి. దాని తర్వాత మనం లెవెల్స్కి ముందుకు వెళ్తే దాని నుంచి వేరే దానికి మనం అప్గ్రేడ్ చేసుకోవచ్చు. సో మనం స్టార్టింగ్లో ఫస్ట్ ఫస్ట్ బిల్డ్ చేసుకోవాలి మన బేస్ కాబట్టి thatch floors best, thatch foundation, wall roof, door frame లాంటివి బెస్ట్ మన ఫస్ట్ బేస్కి. Okay, next level eleven to twenty లోపు ఉన్న ఒకవేళ మీరు వెళ్తే ఇక్కడ మస్ట్ నో మీకు ఖచ్చితంగా స్టోరేజ్ బాక్స్ అయితే కావాలి. స్టోరేజ్ బాక్స్ నేను నిజం చెప్తున్నా, మీకు ఫస్ట్ స్పేస్ కావాలి. నువ్వు స్టోరేజ్ బాక్స్లు ఎన్ని అంటే అన్ని చేసుకొసుకొని బెస్ట్ పెట్టేసుకున్నా అంటే I mean స్టార్టింగ్లో నువ్వు కొన్ని స్టోరేజ్ బాక్స్లో రెండు అలా పెట్టేసుకొని దాంట్లో నువ్వు స్టోర్ చేసుకున్నావు అంటే నువ్వు తెచ్చుకున్న ఐటమ్స్ లైక్ వర్డ్, రాక్స్ ఇవన్నీ బెటర్. నెక్స్ట్ ఏంటి మోటార్ అండ్ పెన్సిల్, ఇదైతే మీకు తెలుసు నార్కోటిక్స్ అండ్ మీకు తెలుగులో చెప్పాలంటే రుబ్బురోలు. <laughs> సో మనమైతే స్పార్క్ పౌడర్ కానీ నార్కోటిక్స్ కానీ ఉపయోగించుకోవచ్చు. నార్కోటిక్ ఎందుకంటే మనకి టేమింగ్లో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అది. Next bow and arrow, bow and arrows మన వీటికంటే కొంచెం బెస్ట్, లాంగ్ డిస్టెన్స్ నుంచి I mean mid mid రేంజ్లో డిస్టెన్స్లో బెస్ట్ మనకి ఇవి. నెక్స్ట్ ఇంకోటి ఖచ్చితంగా చేసుకోవాల్సింది సింపుల్ బెడ్. మనం సింపుల్ బెడ్ చేసుకున్నామంటే ఎక్కడ చనిపోయినా కానీ, I mean ఎక్కడ చనిపోయినా కానీ మనం మన ప్లేస్లో రీస్పాన్ అవ్వచ్చు, ప్లస్ పర్మనెంట్ ఉంటుంది సింపుల్ బెడ్. ఓకే, నెక్స్ట్ ఒకవేళ twenty one to thirty level లోపు ఉంటే మన ఇక మీరు తాచ్ నుంచి వుడ్కి మార్చుకోండి. స్ట్రాంగర్ తాచ్ కంటే స్ట్రాంగర్ ఉంటుంది కాబట్టి మీ హౌస్ని తాచ్ నుండి వుడ్కి అప్గ్రేడ్ చేసేయండి direct. Okay, wood structures best. Okay, అండ్ దీంట్లో ఎందుకు గుడ్ అంటే మనము పీవీఈ కానీ అండ్ పీవీపీ కానీ ఆడితే దాంట్లో కొంచెం స్ట్రాంగ్ ఉంటారు కాబట్టి ఎవరు డే I mean మనది దాన్ని డిస్ట్రాయ్ చేయలేరు. అంటే పీవీ అంటే పీవీఈ అంటే పర్సన్ వర్సెస్ ఎన్విరాన్మెంట్, పీవీపీ అంటే పర్సన్ వర్సెస్ పర్సన్, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో అది. Next tranquility arrows, tranquility arrows, tranquilizer arrows ఉంటాయి. అవి మనకి డైనోస్ని టేమింగ్ చేయడానికి ఉపయోగపడతాయి. అవి అవి ఎలా చేయాలనేది నేను ఒక వీడియో చేసి చెప్తాను. అవి కానీ ఇంకా కొన్ని ఉంటాయి మెటాలిక్ ఇన్గాట్స్, అవి ఎట్లా చేయాలనేది మేము నీకు మీకు రేపు చెప్తాను నేను. నెక్స్ట్ స్లింగ్ షాట్, ఎర్లీ స్టేజెస్లో స్లింగ్ షాట్ కొంచెం బెస్ట్, అంటే డ్యామేజ్ చాలా తక్కువ చేస్తుంది కానీ ఒక రకంగా కొంచెం best. Okay, sling shots before మీరు క్రాస్ బో కానీ లేదంటే బౌ కానీ నార్కోటిక్స్ పెట్టి చేసడానికి. సో ఒక రకంగా చెప్పుకోవాలంటే స్లింగ్ షాట్ కొంచెం బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి ప్రిజర్వింగ్ బిన్, ఇది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ప్రిజర్వింగ్ బిన్ ఎందుకంటే మీ ఇప్పుడు మనం చూస్తే మన దాంట్లో ఎంతసేపు ఉంటే తొందరగా ఏంటంటే అంటే పాడైపోతూ ఉంటుంది, మీట్ కానీ ఇవి కానీ పాడైపోతూ ఉంటాయి. సో ప్రిజర్వింగ్ బిన్లో మీరు పెట్టేసుకున్న నార్కోటిక్స్ కానీ మీట్ కానీ ఫ్రెష్గా అలాగే ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ పారాషూట్, పారాషూట్ చేసుకుంటే చేసుకుని లేదంటే బట్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే మీరు ఎక్కడ నుంచి అయినా దూకాలనుకున్నప్పుడు వేరే చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళాలనుకున్నప్పుడు డైరెక్ట్ దూకేసి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి level thirty one to forty, level thirty one to forty ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి, ఫోర్ ఫైవ్ ఉంటాయి అంతే. ఫస్ట్ వచ్చేసి స్మితి అండ్ రిఫైనింగ్ ఫోర్జ్, ఇవి మస్ట్. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఆ క్రాస్ బో లాంటిది ఇలాంటివి గన్ లాంటివి చేసుకోవాలంటే ఇవి మాత్రం ఇవే మనకి ఉపయోగపడతాయి. Next metal pick, metal hatchet, ఇవి వాటికి అప్గ్రేడ్ వర్షన్. ఓకే, చాలా best. Next saddle trike raptor and పారాసోర్ది starting I mean స్టార్టింగ్లో మనకి కావాల్సిన ఇవే. అంటే మనం లెవెల్ అప్గ్రేడ్ అయిన కొద్దీ ఇంకా కొన్ని ఆన్ అన్లాక్ అవుతాయి, అప్పుడు ఎన్గ్రామ్స్ యూజ్ చేసుకుందాం. నేను చెప్తాను తర్వాత ఫిఫ్టీ వన్ టు హండ్రెడ్ మధ్యలో ఎలా చేసుకోవాలనేది. సో ఇవైతే ఈ రా ట్రైక్ కానీ రాప్టర్ కానీ మనకి స్టార్టింగ్ టైమింగ్ చేసే డైనోసార్స్ చిన్న చిన్న ఇవే కదా, సో అవి. Next spy glasses, spy glasses ఎందుకంటే స్కాట్స్ డైనోస్ని దూరం నుంచి చూ చూడు చూ చూడొచ్చు. ఓకే, సో డైనోస్ అన్ని దూరం నుంచి చూసుకోవచ్చు, ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవచ్చు. ఒకవేళ డేంజరస్ డైనోస్ అక్కడ ఉంటే మనం వెళ్ళాం అక్కడికి, చంపేస్తాయి కాబట్టి. So next wooden raft, wooden raft మనకి ఏంటంటే మనకు దీంట్లో చూస్తే మన ఒకవేళ దాంట్లో వాటర్లో వెళ్ళాలంటే మ్యాక్సిమం షార్క్స్ కానీ లేదంటే వీటిని ఏమంటారు మ్యాంటీస్ కానీ మ్యాంటస్ కానీ చంపేస్తున్నాయి చంపేస్తాయి చాలామందికి. సో రాఫ్ట్ ఏంటంటే కొంచెం బెస్ట్, ఓషన్లో ముందుకెళ్ళడానికి మనకు ఉపయోగపడుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి level forty one to fifty, దీంట్లో క్రాస్ బోన్ అయితే మనమైతే అరేంజ్ చేసుకోవాలి. మ్యాక్సిమం గన్స్కి ముందు క్రాస్ బో అనే వస్తుంది. సో ఫిఫ్టీ వన్ లెవెల్ ఫిఫ్టీలో లెవెల్ లోపు మీరు క్రాస్ బో చేసుకోవాలి. సో క్రాస్ బో చేసుకోవాలంటే నీకు మీకు ఎలా I mean cross bone చేయాలనేది నేను వీడియోలో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. Next hide armour, hide armour set ఒకటి అప్గ్రేడ్ I mean చేసుకోవాలి, మీకు అప్పటికే అన్లాక్ అయిపోతుంది. Next saddle for keys dinos, okay key డైనోస్కి
saddle for key డైనోస్కి అంటే లైక్ టెరార్ కానీ లేదంటే అర్జెంటావిస్ అంటే ఫ్లయింగ్ డైనోస్ ఉంటాయి కదా, వాటి కోసం అనేసి అయితే చెప్తున్నాను నేను.
మా నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది, లార్జ్ స్టోరేజ్ బాక్స్. సో మనము లార్జ్ స్టోరేజ్ బాక్స్ కూడా వేసుకోవాలి. ఎర్లియర్లో మనం చిన్న చిన్న స్టోరేజ్ బాక్స్లు వేసుకుంటాం కదా, దీంట్లో మాత్రం లార్జ్ స్టోరేజ్ బాక్స్ అనేది అన్లాక్ అయితే ఆ ఎనిగ్రామ్స్ నేర్చుకోవాలి. I mean learn ఒకేసారి అయిపోతుంది, నేర్చుకుంటే క్రాఫ్టింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక గన్ పౌడర్ ఇక ఆప్షనల్. If ఒకవేళ మీరు గన్స్ ఎర్లియర్గా వచ్చి ఉంటే మీరు దాన్ని క్రాఫ్ట్ చేయగలిగితే గన్ పౌడర్ని క్రాఫ్ట్ చేసుకోండి, లేదంటే లేదు, అది జస్ట్ ఆప్షనల్. ఓకే, సో అంతే. సో ఈ వీడియోకైతే ఇంతే. మీ ఇనిగ్రామ్ పాయింట్స్ని అయితే ఎప్పుడు కూడా వేస్ట్ చేసుకోకండి, బెస్ట్ మీరు. ఎందుకంటే మీరు లెవెల్లో ముందుకెళ్తున్న కొద్దీ ఓన్లీ ఇంపార్టెంట్ మాత్రం చేసుకోండి. ఆ లాస్ట్లో మీరు అన్ని లెవెల్స్ అయిపోయాయి అన్న తర్వాత ఏమన్నా మిగిలితే అప్పుడు వేస్ట్ వాటికి ఉపయోగించుకోవచ్చు. అంతలోపు ప్రతిదానికి వేస్ట్ వాటికి ఉపయోగించకండి. Okay, so that's it for today in this video, అంతే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు టాటా. అండ్ నా గేమ్ ప్లేస్ కూడా చూడండి, మరీ అంత ప్రో కాదు బట్ ఓకే.